జై శ్రీరామ్. నా పేరు రాజులపాటి జమదగ్ని, రామణ్యవత్తలపల్లి గ్రామం, పెడన నియోజకవర్గం. నేను స్వతంత్ర అభ్యర్థిగా పెడనలో నామినేషన్ దాఖలు చేసిన తర్వాత కాణిపాకం వరసిద్ధి వినాయకుని దగ్గర, విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర, చిన్న తిరుపతి వెంకన్న స్వామి దేవాలయం దగ్గర, అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం దగ్గర, అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానం దగ్గర నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందిన తర్వాత ఎవరి దగ్గర లంచం ఆశించను అని ప్రమాణం చేస్తానని చెప్పేసి మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా అన్ని దేవాలయాల్లో దేవుడికి నమస్కారం చేసుకుని నేను ఇచ్చిన మాట ప్రకారం అన్ని దేవాలయాలు సందర్శించుకుని ఆ మాట ప్రతిజ్ఞ చేసి రావడం జరిగింది. ఈ ప్రమాణం తాలూకు విధానంలో వీడియోలు, ఫోటోలు దేవస్థానాలలో అనుమతి లేకపోవడం వలన అరసవల్లి సూర్యనారాయణమూర్తి దేవస్థానం గేటు బయట వీడియో తీయడం జరుగుతుంది. ఇదే అందరికీ షేర్ చేయాలని మనవి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.